ఓటీటీ ఆడియన్స్కు గుడ్ న్యూస్. గుడ్డు భయ్యా మళ్లీ వచ్చేస్తున్నాడు. అదేనండి super hit web series Mirzapur. ఇప్పటికే సక్సెస్ఫుల్గా రెండు సీజన్లను పూర్తి చేసుకున్న ఈ క్రైమ్ థ్రిల్లర్ సిరీస్ మూడో సీజన్ రిలీజ్కు ముహూర్తం ఫిక్స్ అయింది. చాలా రోజుల క్రితమే షూటింగ్ పూర్తి చేసుకున్న mirzapur 3 ఇప్పుడు పోస్ట్ ప్రొడక్షన్ డబ్బింగ్ పనులు జరుపుకుంటుందట. అన్ని సవ్యంగా కుదిరితే మార్చి చివరి వారంలోనే ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ అమెజాన్ ప్రైమ్ వేదికగా mirzapur season 3 స్ట్రీమింగ్ కానుందట. త్వరలోనే ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించేందుకు మేకర్స్ రెడీ అవుతున్నారట. ఉత్తరప్రదేశ్లోని mirzapur నగరం నేపథ్యంలో క్రైమ్ యాక్షన్ థ్రిల్లర్ సిరీస్గా ఇది తెరకెక్కింది. పంకజ్ త్రిపాఠి, శ్వేతా త్రిపాఠి, దివ్యేందు శర్మ, ఆలీ ఫజల్, శ్రియా పిల్గొంగర్, హర్షిత గౌర్ తదితరులు ప్రధాన పాత్రలు పోషించారు. రెండు వేల పద్దెనిమిది నవంబర్ పదహారవ తేదీన mirzapur మొదటి సీజన్ రిలీజ్ కాగా ఊహించని రీతిలో రెస్పాన్స్ వచ్చింది. ఇండియాలో అత్యధిక వ్యూస్ సొంతం చేసుకున్న వెబ్ సిరీస్లలో ఒకటిగా నిలిచింది. ఇక దీనికి సీక్వెల్గా రెండు వేల ఇరవై అక్టోబర్ ఇరవై మూడవ తేదీన mirzapur రెండో సీజన్ స్ట్రీమింగ్కు వచ్చేసింది. ఇది మొదటి పార్టుకు మించి రెస్పాన్స్ తెచ్చుకుంది. దీంతో mirzapur మూడో సీజన్ కోసం ఓటీటీ ఆడియన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.